అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యోగుల 12వ పిఆర్సీకి సంబంధించి సో ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే తెలియజేయడం జరిగింది. పిఆర్సీపై బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయం. ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పిఆర్సీ కమిషనర్ నియామకంపై సోమవారం నుంచి జరగనున్న బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటిన నేపథ్యంలో ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించాలని సంఘం అధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు విజ్ఞప్తి చేశారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు సిపిఎస్ సమస్యను పరిష్కరిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దీనిపై ప్రభుత్వ పరంగా మంత్రులతో కానీ అధికారులతో కానీ కమిటీ నియమించలేదన్నారు. గతంలో పేరుకుపోయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ ఇతర బకాయిలపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఈ నేపథ్యంలో 12వ పిఆర్సీకి సంబంధించి బడ్జెట్ సమావేశాల్లో అయితే ఖచ్చితంగా ప్రకటన రావాలంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.